లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానముతో పాటు మీ ఆత్మలకి రక్షణ కలుగునుగాక. ఈరోజు మరి మీ ఎదురు రావడానికి కారణము హేతువ ఏమిటంటే, ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు చాలామంది అజ్ఞానమనే అంధకారమనే చీకటిలోనే మరుగైపోతున్నాడు. మరుగైపోతూ అది సృష్టించిన సృష్టికర్తకి ఇష్టము లేదు. ఈ నేపథ్యంలోనే సకల జలరాశులను సకల సృష్టిని సృష్టించిన సృష్టికర్త మానవునిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఈ సంగతి చాలామందికి అర్థం కాక మరి మతోన్మాదులుగాను, కోరులుగాను, అజ్ఞానులుగాను, అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారులాగును వారందరూ కూడా చాలా మంది ఎంతమంది అయితే ఉన్నారంటే, ఇలాంటి అజ్ఞానులందరూ కూడా సృష్టికర్త చేత వెలిగింపబడి ఈరోజు వారే సాక్ష్యం ఇస్తున్నారు. అలాంటి మార్గములో ఉన్నవాడిని నేను కూడా గతములో నా మనోనేత్రాలు కూడా వెలిగించింది ఎవరయ్యా అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క వాక్కు, ఆయన మాట, ఆయన త్యాగం. ఈరోజు మరి మీకు మీ ఎదుటికి రావటానికి కారణం ఏంటంటే, ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మీ దృష్టికి మరి ఒక మంత్రాన్ని మీ దగ్గరికి తీసుకొస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రీన జ్యోతిష్గంక్షి సామను ప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. చిత్తగించండి, నా తాత్పర్యము మీకు వివరిస్తాను. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. Praise lord. ఈరోజు ఎంతో ఎన్నో రకాలైన మాటలు ప్రజలు ఈ మతోన్మాదులు మీద, మతోన్మాదం మీద అభిమానం ఉన్నవారు. ఏమండి, గతంలో నేను కూడా మరి విశ్వ హిందూ పరిషత్ స్థాపించిన వాడు బాల్ ఠాకరే అనే వ్యక్తి ఫ్యాను నేను. నేను నాకు ఆయన అభిమాని. ఈ ఈ భూలోకములో, ఈ యొక్క భారతదేశంలో భక్తి మంచిదే, మన భక్తిలో ఏ లోపము లేదు. మనలా భక్తి చేసేవారు ఇక ఎవరు ఉండరేమో అన్నట్లు అనిపించింది. కానీ మన భక్తిలో శక్తి లేదు అన్న సంగతి ఆలస్యంగా తెలుసు తెలుసుకుంటున్నాం, ఆలస్యంగా తెలియపడుతుంది, తెలియజేయబడుతుంది. మన భక్తి మంచిదే, కానీ మన భక్తిలో శక్తి లేదు. ఆలస్యంగా మనం తెలుసుకుంటున్నాం. ఎందుకనగా భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు. ఎందుకు అనగా మనం ఎవరినైతే ఆశ్రయిస్తున్నామో మన పాపాలు పోతాయని మరి జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక కఠోర దీక్షలతోనూ నియమాలతోనూ మరి దేవుడు దేవత అని ఎవరి మీదైతే ఆధారపడి వెళుతున్నామో వారు కూడా మనలాంటి వారే, మనుషులే. ఎందుకనగా మనలో లోపాలు ఉన్నాయి. మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో, ఆదరిస్తున్నామో, ఎవరినైతే ఆశ్రయిస్తున్నామో వారందరిలో కూడా లోపాలు ఉన్నాయి అని భవిష్య మహాపురాణము సాక్ష్యమిస్తుంది. భవిష్య మహాపురాణము సాక్ష్యముతో పాటు మనము కూడా, మనకు కూడా తెలుసు. నా పేరు వెంకటేశ్వరరావు అండి, నా పేరు కలిగిన ఆయనకి ఆరుగురు భార్యలు ఉన్నారని నాతో పాటు అందరికీ తెలుసా లేదా? నా పేరు కలిగిన వాడు మరి ముస్లిములు ముస్లిములు యొక్క బిడ్డ బీబీ నాన్చేరి అనే ఆమెని ఏం చేశాడు? ఏమండి, ఆయన ఏం చేశాడండి?
లేపుకొని పోయాడు. ఈరోజు ముస్లిం సహోదరుల్లో కూడా రెండు రకాల తెగలున్నాయి. ఒక వర్గమేమో మరి నా పేరు కలిగిన ఆయనని ద్వేషిస్తుంది ద్వేషిస్తుంది ఎందుకంటే వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళాడని అందరికీ తెలుసు. ఏమండి, ఈ లోకంలో మనుషుల్లో లోపాలు ఉండవచ్చు, మరి దేవుడు అనే వ్యక్తుల్లో లోపాలు ఉంటాయా? ఉండదు. అయితే నా పేరు కలిగిన ఆయన మనిషే. మరి మనలో లోపాలు ఉన్నాయి, ఆయనలో లోపాలు ఉన్నాయి. మరి మనం వివాహాలు చేసుకున్నాము, మరి ఆయన వివాహం చేసుకున్నాడు. అందు అప్పుడు ఏమవుతుంది అంటే ఆయన మనలాంటి మనిషే కానీ భగవంతుడు కాదు కదా. భగవంతుల్లో లోపం ఉండరాదు కదా, ఆయన మచ్చలేని చంద్రులుగా ఉండాలి కదా. కనుక ఈరోజు మీకు నేను తెలియపరచాలన్నది, ఈరోజు కామెంట్లు పెడుతూ ఉన్నారు, ఆ కరుణాకర్ సుగుణ ఫోటో తీసేయండి, మరి బా బోకర లలిత్ కుమార్ ఫోటో తీసేయండి, రాధా మనోహర్ దాస్ ఫోటో తీసేయండి అని కొంతమంది తెలిసి తెలియని జ్ఞానులు, అజ్ఞానుల్లో ఉన్న అజ్ఞానంలో ఉన్నవారు కామెంట్లు పెడుతున్నారు. నేను అడుగుతున్నాను, నేను మీకు రిటర్న్ కామెంట్ పెట్టవచ్చు, ఏముంది, ఒరిగేదేముంది? ఏమి లేదు. కానీ సత్యము, సత్య అన్వేషణ అనేది ముఖ్యం. సత్యము అనేది ఎంత గట్టిదో మీరు తెలుసుకోవాలి. గతంలో నేను కూడా అదే కోణంలో ఉన్నప్పుడు, అదే అజ్ఞానంలో ఉన్నప్పుడు, నేను నా అభిమాని, నేను అభిమానించే వ్యక్తి విశ్వహిందూ పరిషత్ బాల్ ఠాకరే నా హృదయంలో ఉన్నాడు. ఎంత పిచ్చి అంటే నా సంస్కృతి అన్నా, నా సంపద అన్నా, నా భారతదేశం అన్నా, నా భారతదేశంలో ఉన్న భక్తి అన్నా అంత పిచ్చి. కానీ నేను దేనినైతే ఎవరినైతే ఆశ్రయించానో, ఎవరి మీదైతే ఆధారపడ్డానో, ఎవరినైతే భగవంతుడు దేవత అనుకున్నానో వారందరిలో లోపాలు ఉన్నాయి అనేది ఆలస్యంగా తెలిసింది. ఇప్పుడు ఆలస్యం రాలా, నాకు ముందున్న వారికి ఆలోచన రాలా, ఇప్పటికి రావట్లా. ఎవరికై అంటే ఈ కరుణాకర్ సుగుణాకి, బాబా లలిత్ కుమార్కి, రాధా మనోహర్ దాస్కి, ఇంకా చాలా మందికి ఆలోచన రావట్లా. మరి మనం వివాహాలు చేసుకుంటున్నాం, మరి మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో వారు కూడా వివాహాలు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవుతున్నాయి. మరి వారు ఎలాగా దేవుడు అంటారు? దేవుడు దేవుళ్ళో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలని అనే వాటిని జయించిన వాడు దేవుడు కదా.
మరి ఏంటి అయితే వీరు మనుషులే కదా అనేది జ్ఞాపకానికి రాకుండా ఈ ఇగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండో కొరింథీ పత్రిక మరి నాలుగో అధ్యాయము నాలుగో వచనములో ఇగ సంబంధమైన దేవత ఉంది. ఇది అందరి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. గుడ్డితనం అంటే మూసివేసింది. ఈ రాధా మనోహర్ దాసుకి, బాక లలిత కుమారికి, కరుణాకర్ సుగుణాకి ఏం తెలియదు. ఎందుకంటే చెవిటోని ముందర శంకూదినట్లే వాడికి అర్థం కాదు, వినపడదు కదా. అలాగనే జ్ఞానము వీధుల్లో కేకలేస్తుంది అని సామెతల గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. కానీ ఈనాడు సువార్త ఇలాంటి అజ్ఞానులు ఎదుటికి పోయినప్పటికీ వీరి కనులు వెలిగించాలని నా తోటి సహోదరులు, సహదాసులు, దైవ సేవకులు, సంఘములో ఉన్నవారు క్రీస్తు నామమును ఊరేగిస్తూ ఉంటే జ్ఞానము వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పటికీ ఈ అజ్ఞానులు అజ్ఞానంలో ఉన్నారు కనుక ఎలా వెలిగించబడతారు? అలాంటి స్థితిలో ఉన్న నన్ను సృష్టికర్త అయిన ప్రభుని యేసుక్రీస్తు వారు దర్శించి నా మనోనేత్రాలు వెలిగించాడు. వెలిగించిన కారణాన్ని బట్టి ఒకప్పుడు యేసు ప్రభుకి వ్యతిరేకినైన నేను ఈరోజు యేసు ప్రభు వారు నన్ను హత్తుకొని నా కోసము, ఈ పాపి కోసము, పాతాళ అగ్ని ఎదురు చూస్తున్న ఈ పాపి కోసము, నరకము ఉన్నది, ఆ నరకము నుండి నన్ను విడిపించడానికి నా భగవంతుడైన ప్రభుని యేసుక్రీస్తు వారే మానవ అవతారం ఎత్తి నా కోసమే వచ్చి ప్రాణం పెట్టాడు. ఆ త్యాగం ఉన్నది చూడండి. అలాంటి త్యాగం చేసిన వాడు నేను ఆరాధించిన ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు దేవతల్లో కనిపించలేదండి. అన్నట్లు వారి కోసము కూడా నా ప్రభు వారే ప్రాణం పెట్టాడు. ఎందుకో తెలుసా? వారిని మనల్ని సృష్టించిన మనందరికీ వారికి క్రియేటర్, సృష్టికర్త ఎవరో తెలుసా? ప్రభువుని యేసు క్రీస్తు వారే. Praise lord. కనుక ప్రభువుని యేసు క్రీస్తునందు మరి విశ్వాసం ఉంచండి. ఈ కౌంటర్ ఎవరికై అంటే రాధా మనోహర్ దాస్ కానీ, బాగా లలిత కుమార్ కానీ, మరి కరుణాకర్ సుగుణా కానీ కామెంట్లు పెడుతున్న వారికి కూడా మీ అందరికీ ఈ నా కౌంటర్ మీ అందరికీ మారు మనసు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.